గత రెండు మూడు రోజులుగా రాష్ట్రంలోని పలు జిల్లాల్లో అయితే వర్షాలు కురుస్తున్నాయి. అయితే వచ్చే రోజుల్లో వాతావరణం ఎలా ఉండబోతుంది, వర్షాలు ఎలా కురుస్తాయి మనతో చెప్పడానికి హైదరాబాద్ వాతావరణ శాఖ డైరెక్టర్ నాగరత్న గారు మనతో ఉన్నారు. సో వచ్చే రోజుల్లో వాతావరణం ఎలా ఉండబోతుందో ఆమె తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే.
మేడం, చూస్తున్నాం కదా, గత రెండు మూడు రోజుల నుంచి పలు చోట్ల భారీ వర్షాలు కురుస్తున్నాయి. సో వచ్చే రోజుల్లో ఎలా ఉండబోతుంది వాతావరణం?
ఓకే. మనం చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి ఒక ఉపరితల ఆవర్తనం కోస్టల్ ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ ప్రాంతాల్లోని త్రీ పాయింట్ వన్ కిలోమీటర్స్ నుండి ఫైవ్ పాయింట్ ఎయిట్ కిలోమీటర్స్ ఎత్తున ప్రస్తుతం కొనసాగుతుంది. అయితే ఆ రాబోయే రెండు రోజుల్లో పదమూడవ తారీఖుకి ఆ ప్రాంతాల్లోని ఒక అల్పపీడనం ఒకటి మనకు నార్త్ కోస్టల్ ఏపీ మరియు పశ్చిమ మధ్య బంగాళాఖాత ప్రాంతాల్లోని ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో వీటి యొక్క ప్రభావం వల్ల ఈరోజు కూడా మనకి భారీ వర్షాలు, అలాగే రేపటికి కూడా మనకి భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయి. అట్లాగే పదమూడవ తారీఖుని చూసుకున్నట్లయితే భారీ అతి భారీ వర్ష సూచనలు ఆరెంజ్ వార్నింగ్స్ జారీ చేయడం జరిగింది. పద్నాలుగు పదిహేనో తారీఖును కూడా మనకు భారీ అతి భారీ వర్షాలతో పాటుగా ఇరవై సెంటీమీటర్ల కన్నా ఎక్కువగా కూడా ఒకటి రెండు జిల్లాల్లో నమోదయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఎక్స్ట్రీమ్లీ హెవీ కూడా ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. సో అట్లాగే ఆరో రోజు పదహారు తారీఖును కూడా అతి భారీ వర్ష సూచనలు జారీ చేయటం జరిగింది.
అంటే పదమూడో తేదీ నుంచి పదహారో తారీఖు వరకు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది.
పదమూడవ తారీఖున మొదలైతే పదహారో తారీఖు వరకు కూడా మనకు ఆ తెలంగాణ ప్రాంతంలో ఈ అల్పపీడనం యొక్క ప్రభావం, అట్లాగే ఈ ప్రస్తుతానికి ఈ రెండు రోజులు ఆ ఉపరితల ఆవర్తనం యొక్క ప్రభావం కనిపించడం వల్ల ఈ రెండు రోజులు మనకి భారీ వర్షాలు ఉన్నప్పటికీ ఆ తర్వాత మరింత పెరిగే అవకాశం ఉంది ఈ వర్ష తీవ్రత. కాబట్టి పదమూడవ తారీఖు రాత్రి నుండి ఈ అల్పపీడన ప్రభావం వల్ల తెలంగాణ పలు ప్రాంతాల్లోని భారీ వర్షాలతో పాటుగా అతి భారీ వర్షాలు, అట్లాగే పద్నాలుగు పదిహేనో తారీఖుల్లో మనకి దక్షిణ సెంట్రల్ జిల్లాల్లోని ఉత్తర జిల్లాల్లో కూడా భారీ అతి భారీ వర్ష సూచనలు జారీ చేయటం జరిగింది.
అంటే ముసురు ఏమైనా కురిసే అవకాశం ఉందా? త్రీ ఫోర్ డేస్ సీరియస్ అంటే మనకు నా కంటిన్యూస్గా ముసురు పడే సందర్భాలు ఉన్నాయా?
ఇంకా పదమూడు రాత్రి నుంచి మొదలవుతే పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదహారు రాత్రి వరకు అంటే సెవెంటీన్త్ మార్నింగ్ వరకు కూడా ముసురు ఉండే అవకాశం ఉంది. సెవెంటీన్త్ని కూడా సిచ్యువేషన్ కొంచెము క్లౌడీ కండిషన్స్ కూడా ఉండే అవకాశం ఉంది. మోస్తారు వర్షాలు కూడా కురిసే అవకాశం ఉంది.
మేడం, మనకి ఇప్పటి వరకు కూడా లోటు వర్షపాతమే ఉంది. సో దీంతో లోటు భర్తీ అయ్యే అవకాశం ఉందా?
ఆ లోటు తప్పకుండా భర్తీ అయిపోతుంది. ప్రస్తుతానికి చూసుకుంటే మనకి ఈ నెలలోని ఆల్రెడీ మైనస్ ఎయిట్ అంటే అది ఎయిట్ పర్సెంటే తక్కువ ఉంది. కాబట్టి ఇప్పుడు మనకి ఎక్కువగా వర్షం కురుస్తుంది కాబట్టి ఆల్రెడీ సాయిల్ అనేది తెలంగాణ ప్రాంతంలో పలు చోట్ల సాచురేట్ అయిపోవడం జరిగింది. చాలా మటుకి వర్షం కూడా కురుస్తున్నప్పటికీ ఆ వాటర్ ఇంకే అవకాశం కూడా తక్కువ ఉంటుంది. కాబట్టి ఇటువంటి సిచ్యువేషన్స్లోని ఫ్లడ్డింగ్ కూడా, ఫ్లాష్ ఫ్లడ్స్ అవి కూడా తక్కువ వర్షానికే కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
మేడం, ముఖ్యంగా ఏ జిల్లాలో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది మేడం?
ప్రస్తుతానికి మనకు చూసుకుంటే మొదటి రెండు రోజులు ఈ రోజు చూసుకుంటే ఉత్తర జిల్లాలైనటువంటి ఆదిలాబాద్, కొమరంభీం, అట్లాగే మహబూబాబాద్, వరంగల్, హన్మకొండలో ఈరోజు భారీ వర్ష సూచనలు జారీ చేయడం జరిగింది. రేపటికి చూసుకుంటే కనుక ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలు జగిత్యాల్, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి, అట్లాగే ఉమ్మడి వరంగల్లో ఉన్నటువంటి హనుమకొండ, వరంగల్, హను మహబూబాబాద్, ఖమ్మం ప్రాంతాల్లో భారీ వర్షాలు జారీ చేయడం జరిగింది. ఇక పదమూడవ తారీఖు నుంచి చూసుకుంటే మనకి తూర్పు ఈశాన్య జిల్లాలు అయినటువంటి మంచిర్యాల్, జగిత్యాల్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, మహబూబాబాద్, భద్రాద్రి, ఇక యాదాద్రి భువనగిరిలో అతి భారీ వర్ష సూచనలు జారీ చేయగా మిగతా జిల్లాల్లో భారీ వర్ష సూచనలు జారీ చేయడం జరిగింది. అంటే ముసురుతో పాటుగా మోస్తారు వర్షాలు ఉన్నప్పటికీ ఒకటి రెండు చోట్ల ఈ ఏదైతే ఉందో ఆ అల్పపీడనం కానీ ఆ ఉపరితల ఆవర్తనం కాస్త సౌత్ వర్డ్ టిల్ట్ ఉండటం వల్ల తెలంగాణ పైన దీని ప్రభావం ఎక్కువగా కనిపిస్తుంది ఈసారి. ఇక మనకి నాలుగో రోజు వస్తే కనుక పద్నాలుగో తారీఖున చాలా జిల్లాల్లోని మనకు భారీ వర్షాలు కురిసినప్పటికీ వాటితో పాటుగా అతి భారీ వర్షం కూడా మనకి పన్నెండు సెంటీమీటర్ల కన్నా ఎక్కువగా కురిసే అవకాశం కనిపిస్తుంది. అట్లాగే మనకు చూసుకుంటే నాలుగైదు జిల్లాల్లోని మనకు అత్యంత భారీ వర్షాలు సంగారెడ్డి, మెదక్, వికారాబాద్, జయశంకర్ భూపాలపల్లి, ములుగు ప్రాంతాల్లో ఉండే అవకాశం ఉంది. ఇంకా ఐదవ రోజు ప చూసుకుంటే హైదరాబాద్ ప్రాంతంతో సహా ఈ జిల్లాలన్నీ కూడా ఆరెంజ్లో ఉన్నటువంటి కూడా భారీ అతి భారీ వర్షాలు ఈ జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. రెండు మూడు జిల్లాలు నిజామాబాద్ ఉమ్మడి జిల్లా, అలాగే ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలోని మనకి అతి భారీ వర్షంతో పాటుగా ఇరవై సెంటీమీటర్లు కూడా దాటే అవకాశాలు కనిపిస్తున్నాయి.
సో ఈసారి తెలంగాణలో సాధారణ వర్షాలు కురుస్తాయని అనుకోవచ్చా?
ఈసారి మనకి చూస్తే కనుక పదిహేడో తారీఖు అంటే పదహారు రాత్రి వరకు కూడా మనకు ఈ వర్షాలు ఎక్కువగానే కురుస్తాయి. తర్వాత మళ్ళీ ఇంకో ఇది ఫోర్త్ టైం మనకి ఇట్లాంటి వర్షాలు కురవడం ఈ సంవత్సరంలోని. మళ్ళీ ఆగస్టు నెలాఖరులో కూడా ఇంకో విడత అది కనిపిస్తుంది. కాబట్టి మనకి ఈసారి నార్మల్ కండిషన్స్ వస్తాయి. Central districts, mainly east, south districts, north డిస్ట్రిక్ట్స్లో ఈ సౌత్ వర్డ్ టిల్ట్ ఉండటం వల్ల ఈ ఉపరితల ఆవర్తనానికి ఇట్లాంటి సిచ్యువేషన్ అది వస్తుంది. అప్రమత్తతగా ఉండే అవకాశం ఉంది.
అంటే మన గతంలో ములుగు జిల్లాలో కావచ్చు, జయశంకర్ భూపాలపల్లి జిల్లా వరదలు అయితే వచ్చాయి, ఇప్పుడు కూడా అదే అవకాశం ఉంటుందా?
అంటే వరదలు అంటే అవన్నీ లో lying areas, forest areas అవి. లాస్ట్ టైం మనం చూసుకుంటే ఖమ్మం అది కూడా మునగటం జరిగింది. కానీ చూడాలి ఈసారి విండ్ ప్యాటర్న్ ఎట్లా ఉంటుంది ఆ టైంకి, అవన్నీ కూడా మనకి రాడార్లో కానీ శాటిలైట్ పిక్చర్లో కానీ ట్వంటీ ఫోర్ అవర్స్ బిఫోరే కనపడుతూ ఉంటాయి. సో ఆ ప్యాటర్న్ని బట్టి ఎగ్జాక్ట్గా అది ఎటు మూవ్ అవుతుందో, విండ్ ప్యాటర్న్, విండ్ డైరెక్షన్, ఒక్కొక్కసారి సడన్ స్క్వాల్స్ రావటం, అట్లాంటి ఇంటెన్సిటీస్ని బట్టి మనము ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు కూడా నౌకాస్ట్ పద్ధతిలో కానీ అవర్లీ ఫోర్కాస్ట్లో కానీ ఇన్ఫార్మ్ చేయటం జరుగుతుంది.
Okay, thank you. చూసారు కదా, ఆగస్టు పదమూడు నుంచి అయితే తెలంగాణ వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తాయని చెప్పేసి కూడా నాగరత్నం గారు చెప్తున్నారు. ముఖ్యంగా పదిహేను, పదహారు, పదిహేడు ఈ తేదీల్లో అయితే భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా చెప్తున్నారు. అయితే అల్పపీడనం కారణంగానే అతి భారీ వర్షాలు కురుస్తాయని, అయితే పదిహేడు వరకు కూడా అల్పపీడన ప్రభావం ఉంటుంది. అప్పటి వరకు కూడా పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వారు వివరిస్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.